అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఏంటంటే, అందంగా లేమని అనుకుంటారు చాలామంది. అందరూ అనుకుంటాం, అంతెందుకు ఎవరైనా అనుకుంటాం. అయితే అందంగా లేనంత మాత్రాన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందంగా లేమనే భ్రమ వల్ల చాలామంది ఆత్మస్థైర్యం కోల్పోతారు. అసలు అందం అంటే ఏంటో, దాని నిర్వచనం అంటే ఏంటో తెలుసుకుందాం. అప్పుడే పుట్టిన పసికందు అందానికి కూడా వంకలు పెట్టే మనసులు మనుషులు మన చుట్టూ ఉంటారు. ముక్కు బాగలేదని, రంగు తక్కువని, జుట్టు లేదని, పొట్టని, పొడవని ఒకరిని మించి ఒకరు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. ఆ చెప్పే వాళ్ళల్లో మనము ఉంటాం. తర్వాత మనమే అందం గురించి బాధపడతాం. అందంగా లేమని నలుగురిలో తిరగడానికి, వేడుకలకు వెళ్ళడానికి, పెళ్లి చేసుకోవడానికి, అందరితో మాట కలపడానికి జంకేవారు చాలామంది, బోలెడు మంది ఉంటారు. ఆ భావనతో ఆత్మస్థైర్యం కోల్పోతారు. అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకు కూడా ఈ లోపల భయాలు ఉంటాయి. ఎవరు మినహాయింపు కాదు ఇక్కడ. కానీ అందానికి తప్పుడు నిర్వచనం ఇచ్చే ఒక సమాజాన్ని సృష్టించేది మనమే. ఏమంటారు? ఎవరికి ఏం అవసరమో అది వాళ్ళ దగ్గర ఉంటుంది. ఒకరు అందంతోనే వాళ్ళ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. కొందరు తెలివితేటలతో అందమైన జీవితాన్ని నిర్మించుకోగలుగుతారు. అందం ఒక్కటే జీవితంలో ముఖ్యం అనుకుంటే సినీ నటులు మాత్రమే పుస్తకాల్లో, చరిత్రలో ఉండేవాళ్ళు. విజయాలు కేవలం వాళ్ళే సాధించేవారు. కాబట్టి మీ దగ్గర ప్రత్యేకంగా ఏదో ఒక గుణం ఉంటుంది. దానికి పదును పెడితే అత్యంత అందంగా ఉన్న మనుషులు కూడా మీ వెనకతలే ఉంటారు, మీకు గౌరవం ఇస్తారు. నెమలికి నాట్యం అందం, కోకిలకు గానం అందం, కాకికి నలుపందం, హంసకు తెలుపందం, సెలయేరుకు గలగల అందం, సముద్రానికి శాంతం అందం, అడవికి పచ్చదనం అందం, ఎడారికి ఇసుక అందం, చంద్రునికి వెన్నెలందం, సూర్యుడికి బగబగా మండే వేడే అందం కదా. కాబట్టి ఎవరి సుగుణాలు వాళ్ళకుంటాయి. కోకిల నాట్యం చేయలేదు, నెమలి కోకిలలాగా వినసొంపుగా కోయలేదు. ఇసుక అడవిలో ఉంటే విలువలేదు, ఎడారిలో చెట్టు బతకలేదు. కాబట్టి ప్రతి మనిషి తనకున్న మంచి గుణాలని గుర్తించి వాటిని పదును పెట్టాలి. కానీ వాళ్లకు లేని దాని గురించి ఆలోచిస్తూ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ఓ అడవి పక్క పల్లెలో కాకి ఉండేది. అది మిగతా కాకులతో కలిసి అడవి మొత్తం తిరిగి వచ్చేది. ఒకసారి అడవిలో కొలనులో హంసను చూసి, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస, దీనంత సంతోషంగా మరి ఏ పక్షి ఉండదు, నేను ఉన్నాను ఎందుకు అనుకునేది. ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది. నేను అలా అనుకొని గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక.
అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగులను చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందం అంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అంది అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది. కాకి అడవంతా తిరిగింది. కానీ దానికి ఒక్క నెమలి కూడా ఎక్కడ కనిపించలేదు. ఒకసారి అదే దగ్గర ఊర్లోని జూలో నెమలిని చూసింది. దాని దగ్గరికి వెళ్ళింది. పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ పొగిడింది. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా మొహం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీనయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను అని చెప్తుంది. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛ జీవి మరొకట్లేదు కదా అనిపిస్తుంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క ఈ కాకులను తప్ప. నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. కాబట్టి ఎవరికి కావాల్సిన లక్షణాలు వాళ్ళకు వరంగా ఉంటాయి. భగవంతుడు అలాగే ఇచ్చాడు. వాటిని గౌరవించి విలువ తెలుసుకొని ముందు కదలాలి తప్ప ఒకరితో పోల్చుకొని ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. Thank you for watching అండి. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయగలని కోరుకుంటూ thank you so much. Thank.